సో మ్యామ్, అలాగే అంటే ఓన్లీ పర్మనెంట్ ట్రీట్మెంట్కి సంబంధించి అంటే ఏదైనా ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఎలర్జీస్కి మీరు వాడరాదు అని చెప్పారు. అండ్ అదే కాకుండా కొంతమందికి ఇక్కడ లైక్ ఇక్కడ కానివ్వండి, ఫేస్ పైన కానివ్వండి, ఎక్కడైనా అక్కడ స్పాట్ లాగా ఉంటే దాన్ని రిడక్ట్ చేయడానికి అవకాశం ఉంటుందా మ్యామ్?
కొంతమందికి ఏంటంటే పర్మనెంట్గా ఇప్పుడు బొల్లి మచ్చలు వస్తాయి కొన్ని ప్లేసెస్లో, చాలా కష్టంగా ఉంటుంది. అంటే మనం ఎంత ట్రై చేసినా మెడికల్ ట్రీట్మెంట్లో ఫోటోథెరపీ అవన్నీ ట్రై చేసినా కూడా రిజల్ట్ రావట్లేదు అనే సిచ్యువేషన్ ఉంది. అండ్ ఆ ప్యాచెస్ చిన్న చిన్నగా ఉన్నాయి, for example not more than 1 rupee coin size అనుకోండి. సో అలాంటి చిన్న ప్యాచ్ అండ్ ఎమర్జెన్సీ ఉంది, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి చాలామందికి, or they are in the marriage age, they are in a very big profession or a career, socially వాళ్ళకి అది డిసేబులింగ్గా ఉంది అన్నప్పుడు అలాంటి చిన్న చిన్న ప్యాచెస్లో మాత్రమే మనం ఇది we can do that skin colour tattooing లాగా చేస్తామన్నమాట. So that matches to your surrounding skin and it fixes. ఆ మెథడ్ కాకుండా మనకు సర్జరీస్ కూడా ఉంటాయండి. అంటే this is not the only method you treat that white patch. Surgery పరంగా కూడా మనం వేరే చోటు నుంచి స్కిన్ తీసి అక్కడ బ్లాక్ కలర్ ప్రొడ్యూసింగ్ సెల్స్ మెలనోసైట్స్ని సపరేట్ చేసి we can put into that patch అనమాట. But that will take 3 to 6 months. ఈ మెథడ్లో ఏంటి, పెట్టంగానే కలర్ వచ్చేస్తుంది. But this also will again fade after some period of time. So అలా ఉన్నప్పుడు touch up only small patches, limited areas. And very important criteria అండి, ఈ ట్రీట్మెంట్ చేసుకోవాలి అంటే you should not have problem పెరగడం, ప్రోగ్రెషన్ అవుతుంది, మీ బొల్లి మచ్చలు పెరుగుతున్నాయంటే మీరు ఐడియల్ క్యాండిడేట్ కాదు ఈ ట్రీట్మెంట్కి. సో చాలా తక్కువ ఉండాలి, మీ ప్రాబ్లం మినిమం 1 year వరకు పెరగకుండా ఉండాలి. Then only I can take the call of doing this sort of skin colour tattooing into that areas అండి.
చాలామంది యంగ్ అమ్మాయిలు, కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కూడా ఈ ట్రీట్మెంట్స్ కోసం ముందుకు రావడం అండ్ అలాగే నేను హీరోయిన్స్ అంత అందంగా కనిపించాలి అని చెప్పి పర్మనెంట్ మేకప్ అయితే నేను డైలీ బాగుంటాను అంటే ఏమైపోయిందంటే మేడం, ప్రతి ఒక్కటి నేనే అందంగా ఉండాలి, బయటకు వెళ్తే అందరు నన్నే చూడాలి అనే ఇంటెన్షన్తోని ఏదైనా సరే క్రీమ్స్ పెట్టేయడము, ఎక్కడైతే తక్కువ ఉంటుందో అక్కడ వెళ్ళి ట్రీట్మెంట్ చేసేసుకోవడం చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఏ ఏజ్ వాళ్ళకి, యాజ్ ఏ డర్మటాలజిస్ట్గా చెప్పండి, ఏ ఏజ్ వాళ్ళు ఈ పర్మనెంట్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు?
So minimum I would suggest 18 to 20 years, because వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్, అట్లీస్ట్ వాళ్ళకి ఏం కావాలి అని ఒక అండర్స్టాండింగ్ ఉంటుందండి. అంటే ఇప్పుడు ఏంటంటే trends, first thing trends change అవుతాయి. ఒకసారి ఐబ్రోస్ ఇంకా arched eyebrows, high end eyebrows ఉండాలనుకుంటారు, ఒకసారి కొంతమంది ఫ్లాట్గా కావాలనుకుంటారు, జస్ట్ మినిమల్ పిక్ ఉంటే బాగుంటుంది. సో ఆ అండర్స్టాండింగ్ మన బాడీ గురించి, మన ఫ్యాషన్ ట్రెండ్స్ గురించి మీకు ఎలా కావాలి అనే ఒక మినిమం అండర్స్టాండింగ్ వచ్చాకనే ఇలాంటివి ఆప్ట్ చేయడం బెటర్ అని నా opinion. So that is first thing, changing trends గురించి ఆలోచించాలి అండ్ మీ స్కిన్ టైప్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు eyebrows, semi permanent method of eyebrows, whatever micro బ్లేడింగ్లో చాలామంది ఏమనుకుంటారంటే ఐబ్రోస్ చేయించుకుంటే నేను ఇంకా థ్రెడింగే చేయించుకోకర్లేదు అనుకుంటారు, షేప్ వచ్చేసి ఉంటుంది eyebrow. See, no, we're giving enhanced, అంటే మీకు కావాల్సిన షేప్లో we are giving eyebrows. కానీ ఎక్స్ట్రాస్ పెరుగుతాయి, ఆ కేసులో కూడా పెరుగుతాయి. వాళ్ళు కూడా థ్రెడింగ్ చేసుకోవాల్సింది, వాళ్ళు కూడా షేపింగ్ ఆఫ్ ఐబ్రోస్ చేసుకోవాల్సింది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్నర్లో తక్కువ ఉంటుంది, కొంతమందికి పక్కన డెన్సిటీ తక్కువ ఉంటుంది, కొంతమందికి థైరాయిడ్ ఇష్యూస్ వల్ల, కొంతమందికి అలోపేషియా అంటే ఆటోఇమ్యూన్ డిసీజెస్ వల్ల హెయిర్ పోయినట్టు రావడము, ఏజింగ్ ఫ్యాక్టర్ వల్ల పోయినట్టు అవ్వడము, కొంతమందికి ఫ్యామిలీ పరంగానే తక్కువ ఉండడము, అలాంటి scenarios are definitely ideal cases. Or కొంతమంది పోస్ట్ క్యాన్సర్ డ్రగ్స్ తీసుకొని హెయిర్ లాస్ అయి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు they are completely out of remission, తగ్గిపోయింది, ఇంకేం లేదు, they are not on any treatment. అలాంటి వాళ్ళు కూడా still they can opt for this treatment because cosmetically it doesn't bother them. So ఇలాంటి కేసెస్ అన్నీ they are ideal. Age factor, changing trends and understanding of what you can do, దీనివల్ల ఏం వస్తుంది నాకు అనేది తెలుసుకొని they have to do it.
Okay. So madam, ఫైనల్గా అంటే జనాలలో అవేర్నెస్ పెరగడం వల్ల ఒక అంతు బెనిఫిట్ ఉంటే దాని వెనకాల చాలా మట్టుకి లాసే ఎక్కువ ఉంది. చాలామందికి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అండ్ ఎట్ the end అన్ని ట్రీట్మెంట్స్ అయిపోయాక ఎవరైతే పార్లర్స్కి వెళ్ళి ఈ ఏదైతే సో కాల్డ్ కాస్మెటాలజిస్ట్ అని చెప్పుకుంటూ వాళ్ళు ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు, అండ్ లాస్ట్లో వాళ్ళ స్కిన్ అంతా డ్యామేజ్ అయిపోయినప్పుడు డర్మటాలజిస్ట్ల దగ్గరికి రావడము, అటువంటి సీరియస్ కేసెస్ మీరేమైనా హ్యాండిల్ చేశారా మ్యామ్?
డెఫినెట్లీ అండి. అంటే చాలామంది మెయిన్ ఇప్పుడు నేను చూసేది కామన్గా మంగు మచ్చలు, అది దానికోసము స్టెరాయిడ్స్, కొంతమంది పార్లర్స్లో మేము స్పెషల్గా చేసిన క్రీము దీనికి పర్మనెంట్ రిజల్ట్ ఉంటుంది అని ఆ డిఫరెంట్ ఏదో క్రీమ్స్. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఏం అక్కడ క్రియేట్ చేసినవి కాదండి, ఇంపోర్ట్ చేసిన ప్రోడక్ట్స్ కాదు. ఈ అలోపతి క్రీమ్స్ని వాళ్ళు కంప్లీట్లీ దాన్ని రీఫిల్ ఇంకో బాక్సెస్లోకి చేసి they are selling those creams. So that is what is the truth. ఆ నిజంగా దాని క్రీమ్ కాస్ట్ ఒక 200 500 మ్యాక్సిమం ఉంటే వాళ్ళు 2000 అని డిఫరెంట్ డిఫరెంట్ లేబుల్స్, బ్రాండ్స్, చాలా నేమ్స్ కింద ఈ స్టెరాయిడ్ బేస్ క్రీమ్స్ అనేవి సేల్ అవుతున్నాయి. ఒకరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను తెల్లగా అవుతున్నాను ఒక క్రీమ్తో చాలా మంచిగా ఫాస్ట్గా అంటే దాంట్లో స్టెరాయిడ్ ఉంటుంది. సో అది మీరు గుర్తుపెట్టుకోండి.
Okay.
అంత తొందరగా తెల్లగా అవుతున్నారు అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా కళ్ళు మూసుకొని చెప్పగలిగేది దాంట్లో స్టెరాయిడ్, హైడ్రోక్వినోన్ బేస్ ఉంటుంది. It is not ideal for your skin. ఈరోజు కాకపోయినా దానివల్ల ఎఫెక్ట్స్ లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా తెలుస్తాయి.
Okay.
నేను చూసింది పేషెంట్స్ దాంతో పింపుల్స్తో వస్తారు, హెయిర్ గ్రోత్ వస్తుంది స్కిన్ పైన, సెన్సిటివ్ అయిపోతుంది స్కిన్, ఎండకి వెళ్ళినా సెన్సిటివే, మొహం కడుక్కున్నా సెన్సిటివే, ఇట్లా డ్రైగా అనిపించడము, ఇలాంటి మల్టిపుల్ ఇష్యూస్తో we have seen the patients. And దాని నుంచి రికవర్ అవ్వడానికి we have treated them, but పేషెంట్కి ఒక 1 year 1.5 year పడుతుంది దాని నుంచి రికవర్ అవ్వడానికి. అండ్ ఆ ప్రాబ్లం ఏంటంటే అన్ని రోజులు ఆ క్రీమ్స్ వాడింటారు, అప్పుడేమో చాలా తెల్లగా ఉంటారు. ఇప్పుడు ఇది ఆపిచ్చేసాక పేషెంట్కి డార్క్నెస్ వస్తుంది, ఎవరికైనా వస్తుంది. సో ఆ ఫేస్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి చాలా మెంటల్ ట్రామాతో they go undergo. So ఇవన్నీ అవసరం లేకుండా కంఫర్టబుల్గా ప్రాపర్గా ఒక అడ్వైస్ ఏంటంటే ఇది ఇంతే ఉంటుందమ్మా, దీనికి ఇంతకంటే ఎక్స్పెక్ట్ చేయకండి అనే మాట పేషెంట్కి నచ్చగా he'll be trying to change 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 and again he will land up somewhere in the problem. So first thing రియాలిటీని యాక్సెప్ట్ చేసుకుంటే ఇన్ని ప్రాబ్లమ్స్ అవ్వదు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.